ఇప్పుడు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మనకు భరోసా ఇవ్వాల్సిందిగా కోరుతూ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజకీయాలు ఎట్లుంటాయంటే బ్రదర్, మీరందరు నాకు అన్నదమ్ములు. పార్టీ పెరిగేటప్పుడు పార్టీలకు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకింత పెరిగితే ఇంకింత మంది వస్తారు. పార్టీ పెరుగుతున్నా కొద్దీ నాయకత్వం పెరుగుతూ ఉంటుంది. నాయకత్వ లక్షణం ఏంటంటే అందరితోటి సమన్వయంగా ఉండి, అందరితోటి మంచిగా ఉండి, ప్రజలల్లా అభిమానం పెంచుకున్నోడికి టికెట్ వస్తుంది. అందరితోటి మంచిగా ఉన్నోడు గెలుస్తాడు. లేకపోతే మళ్ళీ గయ్యే 20-30 వేల ఓట్లు వస్తాయి. ఈడు ఆని గుంజే, ఆడి ఈయన పాయింట్ గుంజే, వీడు ఆని లాగా గుంజే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలలో ఉంది. ఎదగాల్సినంత ఎదిగిందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాలి, కానీ ఎదుగుతున్నది. ఒక కాంగ్రెస్ కేసీఆర్ వ్యతిరేక పవనాలు, కాంగ్రెస్ అనుకూల వాతావరణంలో మనము పార్లమెంట్ నియోజకవర్గంలో కేసీఆర్ని చాలా జాగాలలో ఓడగొట్టినాము. కాంగ్రెస్ ఎదుగుదల కూడా ఆపగలిగిన రెండు జిల్లాలలో, రెండు పార్లమెంట్లలో నిజామాబాద్ పార్లమెంట్ ఒకటి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి రావడానికి ఎక్కువ సమయం లేదు. అందులో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశలో అత్యధికంగా బలపడుతున్న రెండు జిల్లాలు, రెండు పార్లమెంట్లు ఆదిలాబాద్, నిజామాబాద్. కాబట్టి నేను మీ లెక్క కార్యకర్తనే. నాకేమీ నరేంద్ర మోడీతో చుట్టరికం లేదు, అమిత్ షాతో చుట్టరికం లేదు. నేను జాయిన్ అయినప్పుడు అమిత్ షా కొడుకు నేను హెలికాప్టర్లో తిరుగుతామంటే అని పుకార్లు లేచినాయి. నాకు ఓలా చుట్టరికం లేదు, మీ లెక్కనే కార్యకర్తను నేను. నాకు జాయిన్ అయినప్పుడు నాకు కిషన్ రెడ్డి తెలియదు, దత్తాత్రేయ తెలియదు, డాక్టర్ లక్ష్మణ్ తెలియదు, ఓ తెలియదు. అరే ఒక కార్యకర్త బలంగా ఉంటారంట, మంచిగా కొట్లాడిండు పోయినసారి అని బండి సంజయ్ ఆయన పేరు అని చెప్తే, నేను 2017 దసరా నవరాత్రులలో కారు వేసుకొని పోయినా బండి సంజయ్ని కలవనీకే. ఏం పూజ చేస్తాడు, ఏదో బాగా చెప్తున్నారు యువత, బాగా చెప్తున్నారు బీజేపీలో అని. సో నేను పోయి కలిసేసి వచ్చిన ఆయన పూజల ఆ నవరాత్రుల గుడి బయటికి వెళ్ళాడు కదా. నేను పోయి ఒక రోజు సాయంత్రం ఆయనతో 2 గంటలు ఉండి పూజ చేసుకొని వచ్చిన. ఆడికెళ్ళి ఇవాళ కాంగ్రెస్ ప్రభంజనంలో కాంగ్రెస్ని ఆపగలిగే స్థాయికి బీజేపీ పెరిగింది మన పార్లమెంట్.
ఈ పని చేసినాం కాబట్టి ఎలక్షన్లు అయిపోయినాక నేను అడిగిన రెండో రోజు అపాయింట్మెంట్ ఇచ్చాడు నరేంద్ర మోడీ. ఆయనకు 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేసేది ఉండే, ఉన్న ప్రపంచంలో ఉన్న పంచాయతీలన్నీ ఆయనకే ఉంటాయి. అడగంగానే అపాయింట్మెంట్ వచ్చిందంటే నేను ఒక బలమైన కార్యకర్తని, భారతీయ జనతా పార్టీని తెలంగాణలో 2 అతిపెద్ద పార్లమెంట్లలో మనదొకటి అన్న ఆయనకి మెదడులో ఉన్నది అన్నట్టు లెక్క. కాబట్టి కార్యకర్తలు ఏమి కూడా ఇది ఒక ప్రాసెస్. ప్రభుత్వం ఉట్టిగానే రాదు, ప్రభుత్వం ఉట్టిగానే రాదు, అంచెలంచెలుగానే వస్తుంది ప్రభుత్వం. నేను ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చాలామంది చూసారు, బాగానే వైరల్ అయింది. రానున్న కాలంలో బీజేపీ కాంగ్రెస్ రాష్ట్రం అవుతుంది. కాబట్టి ఏది కూడా మనము బాధపడాల్సిన అవసరం లేదు. కోరుట్లలో ఎన్నడూ లేని విధంగా మనకి 62,000 ఓట్లు వచ్చినాయి. మీరందరూ విశ్లేషణ చేసుకొని ఉంటారు. అందులో ఏమొచ్చినాయో కూడా నాకు నేను అందాజా చెప్పుకోగలుగుతా. నేను వస్తుంటే ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఎవరో మాట్లాడుతున్నాడు, నేను చూడలేదు. బూత్ స్థాయి దాకా పోయి చేయాలని ఉన్నది బాగా బాగా మాట్లాడుతున్నాడు, వినుకుంటూ వస్తున్నా. ఇక్కడ ఓటమికి మేజర్ కారణం కాంగ్రెస్ పెరగడం రాష్ట్రంలో. కాంగ్రెస్ ఒక వేవ్ ఉన్నప్పుడు ఓటు పెరిగింది. కాంగ్రెస్ నేను అనుకున్న దానికంటే కాంగ్రెస్ సంవత్సరం కింద కాంగ్రెస్ అడిగేటోడు దిక్కు లేకుండే నిజామాబాద్ పార్లమెంట్లో, కోరుట్లలో అయితే అస్సలు దిక్కు లేకుండే. వాళ్ళకి 40,000 ఓట్లు వచ్చుడు మనకి మైనస్ అవ్వడం జరిగింది. ఇక కొందరు సమన్వయం లేదు, ఒక నాయకుడికి ఇంకో నాయకుడు ఈర్ష, గ్రూపులు, ఇంకొకళ్ళు ముస్లింలు అందరూ ఒక దిక్కేసిండ్రు, ఇంకొకళ్ళు మనకు డబ్బులు పంచలేదు, ఇట్లా ఇతర కారణాలు కూడా ఉండొచ్చు. నా మీద ఏడ్చేటోళ్ళు నేనట అద్దాలు పెట్టుకుంటున్నాను, నల్ల అద్దాలు. నేను నల్ల అద్దాలు పెట్టుకోబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్య ఒకటే రకం పెట్టుకుంటున్నా. నా దగ్గర 50 రకాల అద్దాలు ఉంటాయి.
నేను అద్దాలు పెట్టుకొని ఇప్పుడు 47 ఏళ్ళు వచ్చినాయి, చదువుకునే సైట్ వచ్చింది. ఇట్లా పెట్టుకుంటాం ప్రెస్ మీట్లలో చదువుతానికి ఇట్లా పెట్టుకుంటాము. మాట్లాడుతున్న ఫ్లోలో ఇది ఈయనే ఉంటుంది. ఈ కళ్ళు నెత్తి మీద పెట్టుకొని మాట్లాడతాడు. అరవింద్ అవినీతి పరుడు, అరవింద్ ప్రజల సమస్యలు పట్టించుకోడు, కార్యకర్తల విషయంలో పట్టించుకోడు. ఇవి కాదు నా మీద కంప్లైంట్లు. అద్దాలు నల్లవి పెడతాడు. ఏ ఇంతగానం నా ఎంబడ పడ్డ టీఆర్ఎస్ వాళ్ళు మన దాంట్లో నా మీద ఏడ్చేటోళ్ళకి 6.5 సంవత్సరాలలో అరవింద్ రాజకీయ జీవితంలో దొరికినాయి ఇవి. పొగుడుతోటి ఉంటాడు. అరే మోదీ భక్తుడిని రాబోయి నేను పొగుడుతోటే ఉంటా. నేను నా కార్యకర్తతో పొగుడుతోటి ఉండ కదా, నా ప్రజలతో పొగుడుతోటి ఉండ కదా. అవతలోనికి పొగురే కనబడుతుంది నా దాంట్లో, నేనే చూపిస్తా పొగురు అవతలోనికి. నరేంద్ర మోడీ నడుస్తుంటే ఎట్లుంటుంది, రాహుల్ గాంధీ గారికి పొగురు అనిపిస్తుంది. అదేమో నై చెలేగా అంటారు, ఏంది తానాషాయి నై చెలేగా నై చెలేగా అంటారు. అరే బాజాబ్తా ప్రపంచానికి తానాషాయి అట్లా కనబడాలి అవతలోడికి. మళ్ళీ కార్యకర్తల పట్ల ఎట్టుంటాడు? కోవిడ్ సమయంలో డ్రైనేజీలు ఇటువంటి గ్రామాలు నీట్గా పెట్టి కోవిడ్ పాకకుండా చేసిన చిన్న చిన్న కార్మికులతోటి పోయి కింద కూర్చుంటాడు, కూర్చున్నా తీసి బయట పడేసిండు. అవతలని గట్టనే కనబడాలి. మరి ఇక దేశం మొత్తం గెలిచేసిండు మోదీ గారు, దేశం మొత్తం అన్నీ సాఫ్ సఫాయి చేసేసిండు కాంగ్రెస్ పార్టీ. ముగ్గురు ముఖ్యమంత్రులు అయినరు. ముగ్గురు ముఖ్యమంత్రులు ముగ్గురు ఎవరైనరు మీరు గమనించుంటారు కదా, గమనించారు కదా. అందుకెళ్ళి ముగ్గురు ఇట్లా వాళ్ళ ముఖ్యమంత్రి అవుతాడని ఎవరన్నా ఊహించిండ్రా? ఊహించిండ్రా? నేను పార్టీ జాయిన్ అయినప్పుడు మీ దాంట్లోకి వెళ్ళి చాలా మంది చెప్పారు ఇది కార్యకర్తల పార్టీ అన్న అన్నాడు. మీరే అన్నారు నాతోటి. నిజామాబాద్ పార్లమెంట్ మొత్తంలో మీ చాలా మంది ఇది కార్యకర్తల పార్టీ. ఇవాళ 3 జాగాలల్లో కార్యకర్తలే ముఖ్యమంత్రులు అయినరు. నేను ప్రచారం చేస్తుంటే మా మెట్పల్లి అధ్యక్షుడు రాజ్పాల్ ఉన్నాడు కదా వెనక, బ్రహ్మాండంగా అవగాహనతోటి బ్యూటిఫుల్ స్పీచ్ ఇస్తున్నాడు. కానీ రాజకీయ సిస్టమ్ మారకపోతే రాజ్పాల్ మండల ప్రెసిడెంట్గానే ఉండిపోతావు. నువ్వు ఎన్నడూ జెడ్పీటీసీ కావు, నువ్వు ఎన్నడూ ఎమ్మెల్యే కావు, ఇక ముఖ్యమంత్రి ఎన్నడూ అవుతావా?
5 కోట్లు పెట్టి జెడ్పీటీసీ అవుతావా? అవుతావా? కావు. మరి నువ్వు జెడ్పీటీసీ ఎమ్మెల్యే కాను, నువ్వు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి లెక్క, రాజస్థాన్ ముఖ్యమంత్రి లెక్క, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి లెక్క ముఖ్యమంత్రి ఎప్పుడైతావు? నువ్వు ఎమ్మెల్యేనే కావు. తుకారాం మాట్లాడుతున్నాడు, ఉన్నాడా ఇక్కడ తుకారాం? తుకారాం మాట్లాడుతుంటే నాకు దిమ్మ తిరిగింది. ఆయనకి గ్రామ స్థాయిలో ఉన్న అవగాహన, గ్రామ పంచాయత్ సిస్టము అదరగొట్టిండు. కానీ జీవితాంతం సర్పంచ్గానే ఉంటావు. ఎన్నడగా జెడ్పీటీసీగా 5 కోట్లు ఉన్నాయా? ఉంటే చెప్పు. సుఖేందరు భారతీయ జనతా పార్టీ సిస్టము సుఖేందర్కి తెలిసినంత చాలా తక్కువ మందికి తెలుసు రాష్ట్రంలో. ఆయన భార్య ఇద్దరు కౌన్సిలర్లనే ఉంటారు అంతే.
చైర్మన్ చేద్దాం, చైర్మన్ చేద్దాం.
చైర్మన్ చేయాలి. చైర్మన్ చేయాలంటే ఏం చేయాలి? నీ అసంటోళ్ళని అన్ని వార్డులలో తయారు చేసుకోవాలి. చేసుకోవాలి కదా. మరి చేసిర్రా? చేయాలంటే ఏంది? టీఆర్ఎస్ వాడి పైసలు అడ్డం వస్తాయి, కాంగ్రెస్ వాడు పైసలు వంచుతాడు, వేల కోట్లు వందల కోట్లు. చేస్తావా?
చేస్తా.
చేస్తావా? మా ఎన్ని కౌన్సిలర్లు, ఎన్ని వార్డులు ఉన్నాయి?
26.
26. మనిషికో 10 లక్షలు 3 కోట్లు ఇస్తావా? కనీసం అది 10 లక్షలు అయితే ఎట్లా చాయ్ పానికి వెళ్ళిపోతాయి ఈ సిస్టంలో, టీఆర్ఎస్ సిస్టంలో. చేస్తావా?
వద్దన్న, మీలకి మీ బాటలో నడుస్తాను.
10 కోట్లు, 10 కోట్లు చేస్తావా అమ్మ? ఇప్పుడు చైర్మన్లు అయినాయి, చైర్మన్ కావాలి 20, 29, 28, 15 గెలవాలి, 12 కాడ ఆగినారు అనుకో, 5గురిని కొనాలి.
మీ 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 ఉంటారు కదా.
అది ఉన్నది ఉన్నది చెప్తున్నా బా. కుల్లా వచ్చిర్రు నా దగ్గరికి, కూర్చో, పైసలు పంచాలి అన్నాడు. పైసలు ఉన్నోళ్ళు అన్నారు, పైసలు లేని వాళ్ళు అన్నారు. నేను మంచి, నాకేం పెద్ద ఇబ్బంది కాదు. తర్వాత ఏంది, 8 పోయి 9 అవుతుండే ఎమ్మెల్యేలు, అంతే కదా. మీ సంగతి ఏంది? ఇవాళ పైసలు పంచకుండా ఎలక్షన్లు గెలవచ్చు అన్న నమ్మకం ఎందరికి వచ్చింది చెప్పుర్రి. ఇది కోరుట్ల నియోజకవర్గ కార్యకర్తలకు చెప్తలేను నేను. ఈ కెమెరా ద్వారా తెలంగాణ, యావత్ తెలంగాణ భారతీయ జనతా పార్టీ బలమైన కార్యకర్తలు అందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడ నుంచి మెసేజ్ పోతుంది, డబ్బులు పంచకుండా ఎలక్షన్లు గెలవగలుగుతాము.
అని రుజువు చేసినాం ఇవాళ. మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ రాష్ట్రంలో పెరగకపోతే ఈ ఎలక్షన్ ఇక్కడ సునాయాసంగా గెలుస్తుంటే మనం. కారణం అది. సంవత్సరం కింద 5 నుంచి 6% ఉండే కాంగ్రెస్ కోరుట్ల అసెంబ్లీలో, ఇలా 22% ఓటు తీసుకుంది. కేసీఆర్ వ్యతిరేక ఓటే కదా అది, కేసీఆర్ వ్యతిరేక ఓటే కదా అది, అది కారణము. ఇక నాయకుల మధ్యలో సమన్వయం లేకపోవటం, ఒకరి మీద ఒకటి ఏడుసుడు. అని మీరే ఏడవకుంటే నేనే రాకపోతుంటే కదా, గెలిచేటోనికే టికెట్ ఇస్తుంటే. నాకు ఎమ్మెల్యే శోక, నేను ఏడుకెళ్ళినా నిలబడుతుంటే నిజామాబాద్ పార్లమెంట్లో. సమన్వయం ఈడ తక్కువ ఉన్నది కాబట్టి నేను ఈడికి వచ్చిన. నా అమ్మమ్మూరు, నేను పుట్టినూరు అవన్నీ అందరికి తెలిసిన విషయాలే, అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు నాకు. ఈడికి వచ్చిన పార్టీని నిలబెట్టుడు కాదు, పార్టీని నాలుగింతలు బలంగా చేసుకున్నాం. కాబట్టి ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను చాలా సంతోషంగా ఉన్నా. నేను పార్టీని పెంచడానికి పనిచేస్తున్నానని ఫస్ట్కే చెప్తా. ఇలా పార్టీ పెరిగిందిగా, తెలంగాణ మొత్తం పెరిగిన దాంట్లో మన రెండో స్థానం. అక్కడే నాకు జర బాధ ఉంది, మన మొదటి స్థానం లేదు కాబట్టి లేదని. అది కూడా ఎందుకు లేదంటే నిజామాబాద్ పార్లమెంట్లో కొంచెం Congress compare to Adilabad first నుంచి బలంగా ఉంటుండే. ఆదిలాబాద్లో కాంగ్రెస్ కంటే తెలుగుదేశం వాళ్ళు జర బలంగా ఉంటుండే. అటువంటి జిల్లాల, అటువంటి పార్లమెంట్లో కూడా మనం కాంగ్రెస్ ఎదుగుదలని మనం ఆపగలిగినాం. ఇంకోటి, నేనేమన్నా ఇంటర్వ్యూలలో చెప్పింది, స్పీచ్లలో చెప్పింది అందరూ విని మర్చిపోకండి. నేను చెప్పింది చేసేది రెండు ఒకటే ఉంటాయి. నాకు ఎక్కడ పార్టీ అభ్యర్థి వీక్ కనబడుతున్నాడో ఆడికే పోతా అని చెప్తుంటే నేను 50 సార్లు చెప్పిన. నాకు ఎక్కడ పార్టీ ఓట్లు తక్కువ వస్తాయన్న నాకు అనిపిస్తే నేను అక్కడికే పోయి ఆడనే నిలబడతా, పార్టీ నిలబడమంటే అని ముందు నుంచే చెప్తుంటే అక్కడికే వచ్చి నిలబడ్డా. నా పేరు డిక్లేర్ అయినాక ఫస్ట్ మీటింగ్లో చెప్పిన నేను. అది ఏడైంది మన మీటింగు ఫంక్షన్ హాల్ ఏది ఉండే, కోరుట్లలో అదే కట్కం ఫంక్షన్ హాల్లో ఆనాడే చెప్పిన, నయా పైస వంచకుండా కోరుట్ల విజయం రాష్ట్రానికి ఆదర్శమైందని చెప్పిన. చెప్పినాక కూడా మళ్ళీ నా దగ్గరికి వచ్చి పైసలు పంచుకుని పైసలు పంచుకుని అంటే అరే ఏమైతే చూద్దామయ్యా, ఇవాళ ఇక్కడ ఉన్న బలమైన కార్యకర్తలు, బలమైన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థాయికి వెళ్ళి రేపు ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు కూడా పైసలు వంచకుంటే కూడా ఓట్లు వస్తాయన్న నమ్మకం వచ్చింది కదా. పని చేసుకుంటూ వస్తాయి ఓట్లు. నాకు కోరుట్ల గల్లీ గల్లీకి సంబంధాలు లేవు కదా, లేవు. నాదే అందరికి తెలిసిన విషయమే. నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి ఎప్పుడు లేను. నాకు ఇప్పుడు ఇంత అంత పెరిగినాయి ఇక్కడ సంబంధాలు. ఎమ్మెల్యే అభ్యర్థికి గల్లీ గల్లీ సంబంధాలు ఉండాలి, పర్సనల్ రిలేషన్షిప్ ఉండాలి, అవన్నీ లేవు కదా. కానీ ప్రజలు నన్ను అభిమానించి 62,000 మంది ఓట్లేసిండ్రంటే అది నేను పార్టీని పెంచినందుకు, ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్నందుకు, వీలైన సమస్యలు తీర్చినందుకు, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, ఒక ఎంపీగా ప్రజలలో స్థానం సంపాదించినందుకు. ఆర్మూర్లో నా ఇల్లు ఉంటుంది, అక్కడనే నిలబడితే ఇక్కడ నా మీద ఏం ప్రచారం చేసిర్రు, లోకల్ కాదు, వీడు ఉండడు, అది కూడా ఉండకపోవు, ఆడ గెలుస్తుంటే మేము. కానీ నా కోరుట్లలో 62,000 ఓట్లు వచ్చా? ఇది ప్రక్రియ. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎదిగే పరిస్థితిలో ఉంది. ఆదిలాబాదు, నిజామాబాద్ పార్లమెంట్లు నరేంద్ర మోడీ గారికి ఏం రుజువు చేసినాయి అంటే ఈ రెండు పార్లమెంట్లు పెరిగినట్లు రాష్ట్రం అంతా పెరిగితే ప్రభుత్వం ఫామ్ చేసుకోవచ్చు అని ప్రూవ్ చేసినాయి. కాబట్టి దీనిలో బాధపడాల్సింది ఏమున్నది బ్రదర్? ఏం లేదు బాధపడాల్సింది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, పీడ పోయింది. కార్యకర్తలకి పోలీస్ కేసులు పెట్టేటోడు ఉండడు. ఓ ఎమ్మెల్యే బెదిరిస్తే ఎంపీ కూడా ఉండడు మీకు. ఇంకా సుధరాయించకపోతే టీఆర్ఎస్ వాళ్ళు రానున్న కాలంలో మొత్తం మిగుతాయి. కాబట్టి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేసుకోవచ్చు ఇప్పుడు కార్యకర్తలు.
NIZAMABAD జిల్లాల 5 సీట్లల్లో ఒకటే గెలిచింది బీఆర్ఎస్. 3000తో బయటపడ్డాడు ప్రశాంత్ రెడ్డి. ఈ జిల్లాల 4 2 గెలిచినట్టున్నారు. కాబట్టి నేను డబ్బులు నాకు పంచమని ఫోన్లు చేసినప్పుడు వచ్చి చెప్పినప్పుడు నేను పంచలేదు కదా. అప్పటికైతే ముగ్గురు ముఖ్యమంత్రులు కాలేదు కదా, మధ్యప్రదేశ్కి, రాజస్థాన్కి, ఛత్తీస్గఢ్కి అయితే కాలేదు కదా, కాలే కదా. ఇలా ఓన్లైన్లో మీరు చూసారు కదా. ఏం తుకారాం చూసినావు కదా. కార్యకర్తలు ఎదగాలంటే మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ సిస్టమ్ మారాలి. ఉత్తరప్రదేశ్లో 40 లక్షలు 30 లక్షలు ఎమ్మెల్యే అవుతాడు. నువ్వు కౌన్సిలర్ కూడా ఎక్కువ పెట్టి ఉంటావు,
మాది ఉండదన్న, మాది ఖర్చు ఖర్చు కాదు.
ఖర్చు కాదా? సరే, అది ఆ మంచి పేరు నీ వార్డులలో ఉన్నది చూసినావా, అది అసెంబ్లీ నియోజకవర్గంలో వచ్చేటట్టు పని చేసుకుంటే గెలుస్తావు, అయిపోయావు, ఖర్చు కాదు. గుజరాత్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, ఉత్తరప్రదేశ్, హర్యానా, హిమాచల్, పంజాబు 50 లక్షల లోపల ఎమ్మెల్యేలు అయిపోతారు. కోటి రూపాయలు పెడితే ఎంపీలు అయిపోతారు. కార్యకర్తలు ఎదిగే అవకాశం ఉంటుంది. రాజస్థాన్ ముఖ్యమంత్రి ఏబీవీపీ కార్యకర్త. చదువుతా ఉన్న సీఎంల గురించి కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు 2003లో ఆయన BJP టికెట్ ఇవ్వలేదో ఏందో మరి, ఏదో వేరే ప్రైవేట్ మన ఇండిపెండెంట్ పార్టీ పేరు ఏదో ఉన్నది, దాని మీద నిలబడ్డాడు. దాదాపు 6,000 ఓట్లు వచ్చినాయి, 5,500-6,000 ఓట్లు వచ్చినాయి. కరెక్ట్ 20 సంవత్సరాల తర్వాత BJP టికెట్ ఇచ్చింది, గెలిచిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. మధ్యలో 10-12 సంవత్సరాలు మన రాజస్థాన్కి జనరల్ సెక్రటరీ ఉండే పార్టీకి ఆర్గనైజేషన్ నుంచి వచ్చినోడు ఎమ్మెల్యే కాగానే ముఖ్యమంత్రిని చేసేసారు. మధ్యప్రదేశ్ ఆయన ముఖ్యమంత్రి మొన్న మన అసెంబ్లీ ఎన్నికలల్లో అక్కడ పోలింగ్ అయిపోయినాక వచ్చినట్టు హైదరాబాద్లో, హైదరాబాద్ ఒక నియోజకవర్గంకి వచ్చి అందరితోటి మనతోటి ఇట్లనే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు, పని చేసుకుంటున్నాడు. ఈడికెళ్ళంటే వేయండి ముఖ్యమంత్రి అయ్యిండు. ఒక ఆదివాసీ ఛత్తీస్గఢ్లో ముఖ్యమంత్రి అయ్యిండు మన కార్యకర్త.
కానీ నేను పైసలు పంచను అని చెప్పినప్పుడైతే నాకు ఇలా అవుతారని తెలియదు కదా నాకు. అంటే నరేంద్ర మోడీ ఆలోచన మన ఆలోచన ఒకటే లైన్ ఉన్నట్టు లెక్క. దూరం ఆలోచన చేయాలా. నేను 4 పైసలు పంచి 62, 63, 64 అవుతుండే బ్రదర్, 72 కాకపోయి అది పెట్టుకొని. కారణం కాంగ్రెస్ పెరగడమే కారణం. 80-90% అదే కారణం. ఓ 10% 15% చిన్న చిన్నవి ఉంటాయి ఇవన్నీ. కాబట్టి ఇటువంటివి అన్నీ అధికారులు నెత్తి అద్దాలు నెత్తి మీద పెట్టుకుంటాడు, సరిగ్గా మాట్లాడాడు, నల్ల అద్దాలు పెట్టుకుంటాడు. నేను సరిగ్గా మాట్లాడితేనే కదా లీడర్నైనా. ఇవాళ నేను ఎన్నిసార్లు సపోర్ట్ కొట్టింది మాట్లాడుతుంటే, నేను మాట్లాడుతున్న లీడర్ లేరా కదా, వీళ్ళకి ఇవి దొరుకుతాయి చెప్పనీకే. కాబట్టి సమన్వయంతో పనిచేసుకోండి, అందరు కలిసి పనిచేసుకోండి, ఒకటిలాగా ఇంకోటి గుంజుకోకుండ్రి. పారే రామ మండల్ ప్రెసిడెంట్ కాడికి వెళ్ళి పంచాయతీ ఓని మండల్ ప్రెసిడెంట్ చేద్దామంటే ఒకడు ఇటు గుంజుతాడు, ఒకడు అటు గుంజుతాడు. నా మోరేపల్లి అన్న సగం నెత్తినొప్పి పోగొట్టి నాకు. సమన్వయంతో పనిచేసుకొని ప్రజల మధ్యలో ఉండి పట్టు సంపాదించుకున్నాడు అల్కగా ఎమ్మెల్యే అవుతాడు. కాబట్టి నథింగ్ టు వరీ. మరోసారి ఆలస్యమైనందుకు క్షమాపణ కోరుతా ఉన్నా. మన పార్లమెంటు యావత్ తెలంగాణకి భారతీయ జనతా పార్టీ ఏం చేయగలుగుతుందో మనం దిక్సూచి చేసినాం తెలంగాణకు మొత్తం. మన రాష్ట్ర బీజేపీకే మనం దిక్సూచి. కాబట్టి ఫీల్ ప్రౌడ్. మీరు అందరు బాగా పనిచేసిండ్రు. చిన్న చిన్న ఉంటే వేరే విషయం. ఆడు ఒకడు వచ్చిండు, ఆడు ఈ జమాతులు మన్ను మశానం ఉంటాయి కదా, ఇలా తుర్కోళ్ళవి గడ్డముంటుంది, మీసాలు ఉంటాయి చూడు. వచ్చిరాట బీజేపీ గెలుస్తుంది బీజేపీ గెలుస్తుందని నేను అందరికీ అరే మన మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అందరికి మీకు కూడా ఇల్లు కట్టిస్తామా అని చెప్తుంటే వచ్చి ఈ నా కొడుకులో చెడగొట్టిరు. ఆ జమాతో గిమాతో ఇస్లామో ఏదో ఉన్నది పేరు. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న కారణాలు. మన ప్రయత్నం మనం చేసేసినాం కదా. మనం ఏమి కమ్యూనల్ పాలిటిక్స్ చేయలేదు కదా, హిందూ ముస్లిం చేయలేదు కదా, కుల రాజకీయాలు చేయలేదు కదా. చేసిందోడు తుర్కోడు చేసిండు. రేపు ఎవడన్నా బీజేపీ కమ్యూనల్ పార్టీ అంటే దవడ మీదలు కొట్టాలి.
కుల రాజకీయాలు కూడా చేయలేము మనం. మన పార్టీ సిద్ధాంతం, నేను ఏడా కూడా కుల మీటింగ్లకు పిలిచిరు నన్ను, నేను కుల మీటింగ్లకు రానని చెప్పిన. రెండు అంశాలు, కుల రాజకీయాలు చేయకున్నా ఎలక్షన్లు గెలవగలుగుతాం, డబ్బులు పంచకున్నా ఎలక్షన్లు గెలవగలుగుతాం. గాలి వచ్చినప్పుడు గాలికి వ్యతిరేకం పోయి ఇంతో అంతో గాలిని ఆపిన నియోజకవర్గం మనది, కాంగ్రెస్ గాలి. కాబట్టి అందరు గర్వంగా ఉండండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా తల ఎత్తుకొని తిరగండి. రానున్నది మనదే, మన మామూలు నాయకత్వం లేదు మనకు. మన నాయకత్వం చాలా బలంగా ఉన్నది. తెలంగాణలో మనం చేసుకున్న కొన్ని తప్పుల వల్ల మనం వీక్ అయినాం కాబట్టి, కానీ ఎవ్వరు చేయలేదు. ఇది ప్రో కాంగ్రెస్ ఓటు అనుకోని నేను, ఇది యాంటీ కేసీఆర్ ఓటు, కాంగ్రెస్ ఓటు గెలవగలుగుతాడన్న నమ్మకం వాళ్ళకి ప్రజలకు వచ్చింది. కాంగ్రెస్ ఓటు వేసారు రాష్ట్రం అంతా. మన దగ్గర లేకుండే మనం చాలా మన పార్టీ సిద్ధాంతానికి తగ్గట్టు మనం ఎలక్షన్లు కొట్లాడి ఇవాళ 62,000 ఓట్లు మనం సంపాదించినాం. సో don't worry. పోయినసారి ఎన్ని వచ్చినాయి అసెంబ్లీకి? ఏమమ్మా సునీతమ్మ? 16,000, 400% పెరిగింది. నాలుగు ఇంతలు పెరిగింది పార్టీ. కాంగ్రెస్ గాలిలో 4 ఇంతలు BJP పెరిగింది. రేపు పార్లమెంట్లో మోదీ గాలి ఉంటుంది. నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఇప్పుడు ఇటు ఎత్తాం మళ్ళీ అన్నారు, మళ్ళీ అన్నారు, ఇప్పుడు ఇటు ఎత్తాం అప్పుడు అటు ఎత్తామని మళ్ళా పూర్వలు కూడా అన్నారు. ఇప్పుడు ఇటు ఎత్తాం అప్పుడు అటు ఎత్తాం, ఇప్పుడు కూడా ఇటు ఎత్తాం అప్పుడు కూడా ఇటు ఎత్తాం అన్న కాడికి మనం వచ్చిన రోజు మనం గెలుస్తాం అన్నారు. నిజామాబాద్ పార్లమెంట్లో అన్నారు, ఆర్మూర్లు అన్నారు, మన నిజామాబాద్లో అన్నారు, కోరుట్లలో ఆల్మోస్ట్ అన్నారు. 3,000 వచ్చే బాల్కొండల 35,000 ఎన్నో వచ్చినాయి, 40,000. ఇక్కడ 4,000 వచ్చాయి కాడ 42,000 వచ్చినాయి. 10,000 వచ్చిన నిజామాబాద్ రూరల్లో 52,000 వచ్చినాయి. కాబట్టి పార్టీ 90,000 2018 అసెంబ్లీ ఎన్నికలల్లో 90,000 వచ్చినాయి. 3,70,000 ఓట్లు, 4 ఇంతలు. కోరుట్లనే కాదు పార్లమెంట్ మొత్తం 400% భారతీయ జనతా పార్టీ పెరిగింది.
ఇంకోటి చెప్తా మీకు, ఇప్పుడు ఇక్కడ ఎత్తాం, అప్పుడు మోడీకి ఎత్తాం. పోయినసారి 45% ఓటర్లు, అంటే ప్రతి రెండో ఓటరు అసెంబ్లీకి బీఆర్ఎస్కో కాంగ్రెస్కో వేసిండు పోయినసారి, పార్లమెంట్కి మోడీకి వేసిండు. మనం 90కి వెళ్ళి 4,80,000కు వచ్చినాం. ఇవాళ మనం ఆల్మోస్ట్ 4 లక్షలకు అసెంబ్లీలో ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా అంటున్నారు అటేద్దామని. This is process. Process బలంగా ఆదిలాబాదు పార్లమెంట్, నిజామాబాద్ పార్లమెంట్కి వెళ్ళి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అన్న ప్రక్రియ మన దగ్గరికి బలంగా ఈ నుంచి పెరిగింది కాబట్టి మనం అందరం గర్వంగా ఉండాలా, ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక చాలా మంది ఆకలి అయ్యేటోళ్ళని తిట్టుకుంటున్నట్టున్నారు. భారత్ మాతాకి.